నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఏఎస్ డబ్ల్యూ కార్యాలయం, అంటే సహాయ సాంఘిక సంక్షేమ అధికారి కార్యాలయం ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి అంతకుముందు ఎక్కడ ఉండేదంటే, ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీ కార్యాలయం వెనుక ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ ఏ వన్ అంటే నెంబర్ వన్ హాస్టల్లో ఉండేది. ప్రస్తుతం దీన్ని మరి లచ్చానపల్లి రోడ్డులో ఉన్నటువంటి సచివాలయంలోనికి మార్చారు. ఇక్కడ ఉన్నటువంటి సచివాలయానికి సచివాలయాన్ని ఇతర ప్రాంతానికి బదిలీ చేసి ఈ యొక్క స్థానంలో సహాయ సాంఘిక సంక్షేమాధికారి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఒకప్పుడు కూడా ఇది కూడా సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్గానే కొనసాగింది. మరి ప్రస్తుతం వారి యొక్క భవనంలోనికే వారు ఇప్పుడు చేరారు. మరి విద్యార్థులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని పలువురు కోరుతున్నారు.